Assimilation, తిన్నది వంట పట్టుట అంతకన్నా తక్కువ. పాపం గర్భాత్రంతో గుడ్డు తాగనా అంటాడు. ఎగ్ పొద్దున సాయంత్రం తాగమంటారు సార్ అంటాడు. మా పూట యాక్చువల్ మొట్టమొదటిగా అదొకరికి ఎరగనటువంటిది వ్రతం చెడగొట్టుకుని గుడ్డు తాగటమే కానీ ఏం లాభం లేదు, గుడ్డు గుడ్డులో వెళ్ళిపోతుంది. ఆచార్యులు చెడిపోయినవాడు అయ్యాడు, వాడికి ఏం ఉపయోగం? So he says, doctor, can I take egg? You can take, but you cannot assimilate, it goes as it is. వాడు లడ్డు తిన్నా లాభం లేదు, మైసూరు పాకం తిన్నా లాభం లేదు, పూరి తిన్నా చపాతీ తిన్నా యాజ్ it is వెళ్ళిపోతాయి. కనుక very bad assimilation. So you find having that appearance, malnutrition, and then he is very careful about his diet habits. ఎందుకు తేడా వస్తే ప్రాణం మీదకి వస్తుంది. హార్డ్ ఫుడ్స్ డిసగ్రీ, గట్టిగా బలిష్టమైనటువంటి ఆహారాలు పనికిరావు. పప్పులు తినాలనుకోండి, తెల్లవారుజామున తెనుపు తినేస్తే గొంతులోకి పప్పు బద్దలు వస్తాయి, పిచ్చి సన్నాసి. So pulses, lentils and all such things cannot be digested. So he is very careful. Master గారు మామిడికాయ పప్పు ఏమంటారా అని ఆదరంతో మీరు అడగచ్చు. మీ ఇంటికి వచ్చిన కృష్ణమాచార్యులని వాడు నక్సం అయిపోవాడు అనుకోండి, అడిగితే వద్దు. ఎందుకని అడిగితే, this fellow has a complex psychologically. Instead of accepting that he cannot digest it, he says he is highly principled in his diet. లక్ష్యం అయిపోవడం, నేను చాలా డైట్ విషయంలో చాలా ప్రిన్సిపుల్డ్గా ఉంటాను, అడ్డమైనవి తిన్నంటాడు. లాంగ్వేజ్ మారుస్తాడు, కొంచెం పార్లమెంటరీగా చేస్తాడు. Patient, you question him, can you digest hard foods? He says, I'm very careful about my diet, I never eat all sorts of nonsense. అది వాడు చెప్పేది. మీరు పేషెంట్ని అడుగుతూ ఉంటే, నాయనా మైసూర్ పాకం లడ్డు మొదలైనవి తింటే నీకు జీర్ణం అవుతాయా అంటే, అలాంటి అడ్డమైనవి అయితే నేను తిన్ను, చాలా జాగ్రత్తగా ఉంటాను ప్రతివాళ్ళ కాదు అంటే. అంతేగాని ఫస్ట్ తింటే అడగమని మాత్రం నాలుగు కోసిన ఒప్పుకోడు. మీకు చాలా కష్టం ఎలిసిట్ చేయటం ఇన్ఫర్మేషన్. I'm very highly principled అంటాడు. He is always selective about his diet. పులుసు ఉండమంటారా అని అంటే వేడి చేస్తుంది అంటాడు. సలచారు చేయమంటారా అంటే జలుబు చేస్తుంది.
ఏది చెప్పండి మీరు. రాత్రిపూట శుభ్రంగా ఏదైనా rich dish in the night if you propose, he refuses flatly because he can digest neither in the morning nor in the night, and he is worse in the night. పొద్దున భోజనం ఎట్లాగో అట్లా చేయాలి కనుక చేస్తాడు, కానీ రాత్రి భోజనం వీలైనంత వరకు ఎగ్గొట్టేస్తాడు. Among the Nux vomica people you find in as age advances, they develop principles not to eat in the night, and it sounds something holy. రాత్రి భోజనం చేయాలి. అది ఎవరన్నా పెద్దవాళ్ళు కనుకైతే మా వాడు పోయినప్పటి నుంచి మానేశానంటుంది ఆవిడ. అంటే కొన్ని అట్రిబ్యూషన్. మగవాడు పెద్దవాడు కనుక అయినట్లయితే నేను గయ వెళ్ళొచ్చినప్పటి నుంచి మానేశానని ఇట్లా చెబుతాడు అనమాట. అంతేకాని జీర్ణశక్తి తగ్గిందని ఒప్పుకోడు. So it is like that. He eats little, drinks more. అది వాడికి ఉన్న ప్రణాళికల్లో ఒకటి. It's one of his rank formula. రాత్రి భోంచేస్తావా అని అడిగితే కొంచెం కాఫీ తాగి పడుకుంటాను. He prefers coffee. If you ask him, do you take a supper in the night? He says, just coffee, I don't eat any. If at all he eats, he eats very little quantity of dry things like chips, appadams and odiums, and then some hot water. రెండు అప్పడాలు కాల్చిపెట్టి చాలు, శుభ్రంగా ఉంటుంది, తెల్లారేటప్పటికి జీర్ణం అయిపోయి ఆకలి కరకర వేస్తుంది అని కోతలు వస్తాడు. రెండు అప్పడాలు తిని మంచిగా తాగి పడుకుంటాడు హాయిగా. You can clearly understand that he is an Nux vomica patient. అంటే కాన్స్టిట్యూషనల్ సిమ్టమ్స్ అంటే ఇలా ఉంటాయన్నమాట. Complaints about stomach symptoms frequently, కడుపు నొప్పి, కోలిక్ ఎట్సెట్రా తరచుగా వాటి గురించే చెబుతూ ఉంటాడు. Now don't conclude that all Nux vomica people should be lean and tall. This is what is called constitutional Nux vomica. That means, do you know what a constitutional drug for a person is? I will explain you for a few minutes. If the patient wants Nux vomica for about 2 years or 3 years or 5 years or 6 years or 10 years of treatment, only one drug more frequently than others, then we call him a constitution of Nux vomica. When you get at the constitutional drug of a person, You should make it a point that the person is directly under the influence of the drug as frequently as possible. Then only he can be completely cured. చూసారా, కాన్స్టిట్యూషనల్ ఔషధము పట్టుకుంటానికి ట్రై చేయాలి ప్రతి వాడికి. అంటే పెద్ద జబ్బులు లేని వాళ్ళకి కాన్స్టిట్యూషనల్ డ్రగ్ ఉండదు, అందరికీ పట్టుకుంటానికి దొరకవు. కానీ ఒక జబ్బులోకి వంశపారంపర్యంగా వెళ్ళినటువంటి వాళ్ళు కానీ, లేదా 15-20 సంవత్సరాల నుంచి అదే జబ్బులో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళు ఒక డ్రగ్గులోకి వెళ్ళిపోతారు. ఆ డ్రగ్గుతోనే వాళ్ళకి కీనోట్స్ ఉంటాయి. మధ్య మధ్యన ఏదైనా ఎమర్జెన్సీ వస్తున్నప్పుడు వేరే డ్రగ్స్ అరుదుగా వేయవలసి వస్తే రావచ్చు. అది కూడా ఎక్స్పర్ట్ డాక్టర్ వల్ల దగ్గర అయితే రాదు. ఎందుకంటే suppose there is an Nux vomica fellow, if you give one dose of Nux vomica 10 ml dilution in the beginning itself, then the action is too violent. You have given a shuffle of the constitution in a most cruel way. You have to start quite low. Suppose he is almost an incurable or a case bordering on incurability, then he will undergo a crisis and he will pass through a doubtful time simply because we have given him 10. అంటే జలోదరం వాడు ఉన్నాడు అనుకోండి, నక్స్ వామిక, వాడికి ఎక్కడ నయం అయ్యేది కాదు. నక్స్ వామిక 10 ml ఇచ్చి రాగానే ఇచ్చామనుకోండి, వాడికి నీళ్ళ విరోచనాలు, నెత్తురు విరోచనాలు కుండ బోధించినట్టు మొదలెట్టేస్తే పల్స్ లాగేస్తూ ఉంటుంది. We ought not have done it. Nux vomica 30 ఇవ్వాల్సింది, తగ్గితే దాంతో తగ్గి నెక్స్ట్ పొటెన్సీకి మనల్ని తీసుకెళ్తుంది. లేకపోతే ఎంతవరకు తగ్గి పాసిబిలిటీ ఉందో అక్కడ ఉంచి ఇక్కడికి సంతోషించరా అబ్బాయి అని చెప్పాలి. మనం మందేసి ఠాన్ చంపకూడదు అని. Understand that when a case is incurable, the indicated remedy, if it is given in a too high dilution, it kills the patient. So, you should be very careful about old people and incurable. You should treat them mildly. ఇప్పుడు ఈ 10 ml వేసిన వాడికి ప్రాణం మీదకి వచ్చింది అనుకో, అప్పుడు ఏం చేయాలి? ఇమ్మీడియట్గా మీరు డ్రగ్ ఇంకోటి మార్చి తీరాలి, చచ్చి తీరాలి, లేదా వాడు చచ్చి తీరుతాడు. సోనా బొడ్డపాలని చెప్పి డ్రగ్ మార్చాలి. కాన్స్టిట్యూషనల్ డ్రగ్ నుంచి మార్చవలసి వస్తుంది. Then you have to change many times from the constitutional drug because of our own folly. మనం చేసిన పొరపాటు వల్లే మార్చాల్సి వస్తుంది. Sometimes of the nature of the incurability of the case, sometimes due to the foolishness of the patient. ఒకప్పుడు పేషెంట్ పెళ్లికి వెళ్ళాడు అనుకోండి, పెళ్లికి వెళ్ళి కోడి తినేసాడు అనుకోండి, మళ్ళీ ప్రాణం మీద చేసుకుని వస్తారు. అప్పుడు మీరు ఇమీడియట్ డ్రగ్ ఏదో వేసి వాడిని తగ్గించి మళ్ళీ తర్వాత సావకాశంగా నక్స్వామిగా ఎలాగాలి. కలరా లాంటి కండిషన్లో వచ్చాడు అనుకోండి, ఊరికి వెళ్ళి మీరు వెళ్ళి కాన్స్టిట్యూషనల్ డ్రగ్ నక్స్వామికా కదా అని ధర్మపన్నాలు చెప్పకూడదు. అప్పుడు ఉన్నటువంటి సిమ్టమ్ ప్రకారం మనం డ్రగ్ వేసి వాడిని సేవ్ చేయాలి. చూసారా? So sometimes the patient is foolish to precipitate a crisis. Whenever he goes to a party or a dinner, he may return to you in a cholera-like condition, a dangerous situation, or an exposure may cause a situation like diphtheria. గొంతు జబ్బు వచ్చింది అనుకోండి, then immediately you have to change the remedy, and after the patient is safe, give some safe time and then bring him round to your drug. So many times you have to bring the patient to the constitutional remedy, but often you need not change the drug from the constitutional remedy, provided you are quite cautious in your way of administering doses and provided the patient is in a curable condition. ఇది చూసుకోవాలి. అంటే వ్యాధి నివారణ అయినట్టి స్థితిలో ఉన్నప్పటికీ డ్రగ్ మార్చవలసిన అవసరం ఉండదు కాన్స్టిట్యూషనల్ స్టేజ్ నుంచి. లేదా నీవు అతనికి ఇచ్చినటువంటి మందులలో తీవ్రతరములైనటువంటి మందులు తొందరపడి వాడటం మొదలైనవి చేయకపోయినప్పుడు కూడా సామాన్యంగా కాన్స్టిట్యూషనల్ డ్రగ్ నుంచి వాడిని చేంజ్ చేయవలసిన అవసరం ఉండదు. కనుక ఈ రెండిట్లో ఏదన్నా తేడా వస్తేనే సామాన్యంగా కాన్స్టిట్యూషనల్ డ్రగ్ నుంచి చేంజ్ కావాల్సి ఉంటుంది. అంటే either the patient must be bordering to incurability or the doctor must be rash in using the dilutions and doses, repetition of the dose. In either case, the patient precipitates a crisis and he needs some other drug away from the constitutional drug. ఏమండి క్లియర్గా ఉందా? ఏమన్నా డౌట్ ఉంటే అడగండి ఇక్కడ.
ఒకసారి కాన్స్టిట్యూషన్ డ్రగ్ ఎట్లా సెలెక్ట్ చేయాలి ఒకసారి?
అదే ఒక్కో డ్రగ్ చదువుకుంటుంటే వస్తుంది ఇట్లాగే.
అంటే ఇన్కేస్ వేరే మందులు వాడుతూ ఉండగా అదే డ్రగ్ అవసరం వస్తే కాన్స్టిట్యూషన్ డ్రగ్ అని మనం అనాలి.
లేదు, వాడిని మనం ఇట్లాగ స్టడీ చేసుకుంటూ సిమ్టమ్స్ గ్యాదర్ చేసుకుంటే ఇప్పుడు మనం చెప్పిన ఆర్డర్లో వాడి కాన్స్టిట్యూషనల్ డ్రగ్ కావాల్సి వస్తే అదే మీకు ఇమీడియట్గా బిగినింగ్లోనే తెలుస్తుంది. ఆ డ్రగ్నే మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళటం మాత్రం మనం గుర్తుంచుకోవాలి. అది మధ్య మధ్య ఒకవేళ గబానా తప్పనిసరి డ్రగ్ మార్చినా 90% మార్చకూడదు, మార్చినా మళ్ళీ వాడి డ్రగ్ ఏదో గుర్తొచ్చి దాని కింద తీసుకొచ్చే పని చేస్తూ ఉంటారు. ఇది మనం గుర్తుంచుకోవాలి వీడి కాన్స్టిట్యూషనల్ డ్రగ్. అందుకని it is not at all desirable To start treatment in high potency, patient మీ దగ్గరికి వచ్చినప్పుడు 1 ml 10 mlతో ప్రారంభించడం అనేది మంచిది కాదు మామూలుగా 100కి 98 కేసుల్లో. The safe thing is start in 30 or 200 according to your experience. It is safe with all patients of all stages of disease and all ages. అంటే వ్యాధి వచ్చినటువంటి వాళ్ళలో అన్ని విధములైనటువంటి రోగులకి, అన్ని వయస్సులలో ఉన్న రోగులకి, ఏ స్థితిలో ఉన్నా సరే క్షేమంకరమైనటువంటిది 30 కానీ 200తో కానీ వైద్యము ప్రారంభించుట. కావాలంటే తర్వాత అవసరాన్ని బట్టి తర్వాత పొటెన్సీకి వెళ్ళచ్చు. When one dilution, one potency clears some of the case, then the constitution makes it safer to use the next potency because the patient becomes better in his vital force. ఇవి తర్వాత చెప్పుకుంటాం, మనం చెప్పుకునే ట్రీట్మెంట్ పద్ధతుల్లో స్పెషలైజ్డ్గా చెప్పుకుంటాం. So this is what is called constitutional remedy. And then let us proceed to the mental symptoms, third column. మానసిక వికారములు లేక వేదనలు. కాన్స్టిట్యూషనల్లో చెప్పుకున్నాం ఏమని? Sensitive to everything, ప్రతి దానిచే ప్రభావితుడగుట. Sensitive to air, especially cool air. The fellow goes into a chill or a headache or some fever sometime. చల్లని గాలి తగిలితే తలనొప్పి వస్తుంది నక్సమిక వాడికి, లేదా వణుకల్లే వస్తుంది, తలపరం వల్లే వస్తుంది, జ్వరంలాగా వస్తుంది, ఇట్లాంటివి ఏమన్నా రావచ్చు. సెన్సిటివ్ టు సౌండ్, తలుపు గిర్రుమని శబ్దమైనా పక్కన ఎవరన్నా మాట్లాడుకుంటున్నా వాడికి సిర్రున కోపం వస్తుంది, చికాకు వచ్చేస్తుంది. He goes into irritability. He feels that everybody is intent upon disturbing him. ప్రతి వాళ్ళు మన డిస్టర్బ్ చేయడం కోసం కూర్చున్నట్టు కనిపిస్తున్నాడు, వాళ్ళకేం పని లేదు అంటారు. సరిగ్గా నేను జపాన్కి కూర్చునేటప్పటికేనండి ఆ వాకిట్లో వాడు ఆ మేళాలు వస్తాయి అంటాడు. లౌడ్ స్పీకర్ మాట్లాడతాట వాడు, ఆ సినిమా వాడు. వీడు జపాన్కి కూర్చునేటప్పటికే అని కాదు, వాడు ఎప్పుడూ అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాడు. వీడు కూర్చునేట్టు వాడు కాదు ఇంకోడు వస్తాడు, కుర్రాడు ఇంట్లో ఏడుస్తూ ఉంటాడు మనవాడు. అప్పుడు ఏమంటాడు, ఇది ఇల్లు కాదు వాళ్ళ కాడు.
ఎందుకంటే నే జపం చేసుకునేటప్పుడే ఏడుస్తాడు, వీడికి ఏదో పిశాచం పట్టింది, లేకపోతే వాడికి ఎలా తెలుస్తుంది? He suspects some devil possessing the grandson because the grandson is crying loud when he is in meditation. లేదా he suspects some black magic. ఎవరో మనకి ఏదో ప్రయోగం చేశారు, తిల్లంగి పెట్టారు, చేతబడి చేశారు, లేకపోతే ఇలా జపం చేసుకునేటప్పుడు ఆ టైంకి ఏదో డిస్టర్బెన్స్ రావడం అనేది ఎందుకు ఉంటుందని, లేదా ఈ ఇంటి వాస్తు పోదు, ఇలాంటి nuisance. Sensitive to all these things. And also he is sensitive to smell, good and bad. ఏ దుర్వాసన కానీ ఏ పరిమళము కానీ వానిని చీకాకు పరచను. అందరికీ వేస్తూ ఉంటుంది దుర్వాసన, అక్కడ ఏదో కంపు కొడుతూ ఉంటుంది. ఏం చేసుకుంటే మన పని మనం చేసుకుంటూ ఉంటాం. వాడికి ఏదో ఏదో కంపు కొడుతుంది, ఏదో కంపు కొడుతుంది అని సతాయిస్తాడు. ఏం చేస్తారు మిగతా వాళ్ళు? కంపు కొడుతుంది, అందరికీ కొడుతుంది. ఎలాగండి బతకటం, ఇలా అయితే ఎలా ఉంటామండి, మరి ఇంత దగ్గరలో కంపు ఉంటే ఎట్లాగండి, ఏం చేస్తాం, అందులో పడుకోవాలి. ఊరికే గొలికేస్తాడనమాట. అలాగే ఎవరన్నా హెయిర్ ఆయిల్ రాసుకుని వచ్చారనుకోండి, కొంచెం ఎక్కువ సువాసన వేసేది, వీడికి తలనొప్పి, వాడు రాసుకోడు. If there is a friend of his who has some perfumed hair oil with strong smell, the fellow becomes giddy and goes into vertigo, sometimes headache. It is common with Nux vomica and also Ignatia patients కూడా అంతే. Also Ignatia patients, also opium patients. Drinking coffee, but homeopathic coffee. పరిమళం వేసేది కనిపిస్తే అబ్బా వాడిని అవతలికి బొమ్మను అని అన్నాడంటే ఈ నాలుగు డ్రగ్గుల్లో ఏదో ఒకదానికి చెంది ఉంటాడు, భరించలేడు. And another peculiarity is the smell continues with the mind of the fellow through hours. వాడు ఆ తలలో ఉందనుకుని వాడు వెళ్ళిపోయాడు అనుకోండి, వీడికి మాత్రం ఆ జిడ్డు అవుతుంది ఆ వాసన. అంటే బుర్రలో సాయంత్రం వరకు వాడికి ఆ వాసన వేస్తూనే ఉంటుంది, మెంటల్ వాసన. Especially bad smells, stinking smells, foul smells. ఎక్కడ దుర్వాసన వచ్చింది అనుకోండి, వాడికి ఆ రోజు రాత్రి నిద్రపోయే వరకు ఆ దుర్వాసన వస్తూనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళి ఏం పని చేసినా.
The fellow goes on getting the mental smell throughout the day until the fellow sleeps that night. So the smells continue in the mind for a long time. తర్వాత the fellow is irritable, చికాకు, వైలెంట్ అంటే తీవ్ర స్వభావం, మెంటల్గా పడుకున్న లక్షణాలు. తర్వాత అన్స్టేబుల్ ఇన్ మైండ్, చంచలత్వము, goes on jumping into conclusions one after another, చంచలత్వం ఉంటుంది, చికాకుగా ఉంటుంది. తర్వాత he goes into an uncontrollable rage, అంటే సహించరాని నిగ్రహించుకొనలేని కోపము చెందును, తిట్టుట కొట్టుట ఉంటాయి. He uses foul language, he beats people, especially children or wife. The mother beats the child to death almost every day. వీపు మీద ఉతికేస్తూ ఉంటుంది, ఎడా పెడా ఎడా పెడా, చేస్తావా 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 అని వాయించేస్తూ ఉంటుంది. చావు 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 అని కొడుతూ ఉంటుంది. చచ్చావా చావలేదా ఇంకా. That is NUX vomica. If she is angry with the neighbour lady, she thrashes her child. That is wonderful cool of NUX vomica. అయ్యో పిల్లలు ఎందుకమ్మా తిడతారు అని అడిగితే, తిడతానా కొడతానా కోసుకు తింటానా, నా పిల్ల నా ఇష్టం అని ఫటా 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 వాయించేస్తాను. That is NUX vomica. వస్తువులు విసరతారు. The fellow throws things in his rage. మనుషుల మీద విసురుతారు, లేకపోతే రోడ్డు మీద విసురుతారు, తీసి పటపట కింద విసిరేస్తారు. ముందు బాటిల్ తీసి కింద పడేస్తారు. అంటే వాడు ఉద్దేశం ఏంటి, ఇక్కడ పెట్టద్దంట, అంతే, అంతకని ఇంకేం లేదు. ఏదో ఒకటి చెప్పానంటాడు, అది ఏదో ఒకటి చెప్పాడు కాబట్టి నెక్స్ట్ టైం చెప్పట్ట మానేస్తాడు. And the mother throws knife against the child. కత్తిపీట విసురుతుంది, లేకపోతే చాకు విసురుతుంది, లేకపోతే వంకాయ పచ్చడి బండ విసురుతుంది పిల్లాడి మీద. She has impulses, అంటే అనాలోచిత చేష్టలు. ఇంపల్సెస్ అంటే ఇంతవరకు ఆలోచన చేయలేదు, కోపం వచ్చినా కొంచెం ఆలోచన ఉంటుంది, ఆలోచించకుండా చేసే చేష్టలు ఉంటాయి. Impulse means the mind is not responsible for the action. Quickly the person jumps into an action, that's called impulse. The mother feels like throwing the child into the fire. పిల్లవాడిని ఏడుస్తూ ఉంటే కాళ్ళు చేతులు విరిచి పొయ్యిలో పారేస్తే సరి అనిపిస్తుంది. And the wife feels like throwing a stone upon the head of the husband.
ఈ నెత్తిన ఇంత బండ రోలు తెచ్చి పెడితే సరి అనిపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ మూమెంట్లో ఆశ్చర్యం వేస్తుంది, ఎందుకు ఇలా అనుకున్నా. అది ఇంపల్స్ అంటే. ఇలాంటివి కంపేర్ చేయాలంటే కెమోమిల్లా కావలసిన వాళ్ళకు కూడా ఈ లక్షణాలు ఉన్నాయి. The Chamomilla child throws everything given to him though he asks for it. ఏడుస్తూ ఉంటాడు అని. The Chamomilla child and the Nux vomica child, they weep and they cry like a big announcement. అంటే it has much advertisement value for the weeping. It is different from the weeping of Pulsatilla. చూసారా? The Pulsatilla fellow goes into the room, turns towards the wall and weeps silently for hours. ఇంకోటితో సంబంధం లేదు. నలుగురిలో ఉంటే నలుగురు చూస్తారు, ఇంట్లోకి వెళ్ళి లోపలికి పోయి ఇంకోటితో సంబంధం లేదు, ఈ ప్రపంచంతో మనకేమిటి సంబంధం, ఈ పాడు ప్రపంచం మనం అని చెప్పి లోపలికి వెళ్ళిపోయి ఏం చేస్తాడు, ఇంతే ఈ లోకం అంతా నేను వీళ్ళకి విశ్వాసం లేదు. అది వాళ్ళు. వీళ్ళు అలా కాదు. Every one in the house should know that they are crying and weeping. That is Nux vomica and Chamomilla. పైగా కెమోమిల్లా వాడు గొంతు చించుకుని ఏడుస్తాడు అని అరుస్తాడు. And he dashes his head to the wall or to the floor, Chamomilla. Whereas Nux vomica fellow is wise enough not to do it. టక్ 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 నేల కొట్టేస్తారు బుర్ర వాడికి బదలైతే బదలవుతున్నాం, మనం వెళ్ళి ఆపాలి. మొండి మండళ్ళ వ్యవహారంగా ఉంటుంది అన్నమాట వాడు. Chamomilla fellows impulse to break the head upon something. భార్య పచ్చడి బండ పెట్టి బుర్ర మీద టక్ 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 కొట్టుకుంటూ మూడు మీద కోపం వస్తాయి. కెమోమిల్లా భార్య. తేడాలు అన్నమాట ఇవి మనం చూస్తుంది. ఇలాగే Anacardium also compare for impulse. Anacardium impulse ఏమిటి? Impulse to injure himself or others. తనను కానీ ఎదుటి వాళ్ళని కానీ గాయపరచుట. Impulse means doing it involuntarily, unknowingly. Especially when the fellow sees sharp things, blade కానీ, మేకు కానీ, గుండు సూది కానీ, కలం పాళీ కానీ, ఇలాంటిది ఏది కనిపించినా అది తనైనా గుచ్చుకుంటాడు, ఎదుటి వాడికైనా గుచ్చుతాడు, వాడి feeling. That is Anacardium. If there is a blade, shaving blade, if the child takes it, he hurts himself and says, here is blood, I have hurt myself. కోసుకున్నా నెత్తురు అని ఏడుస్తాడు.
ఎందుకు చేశాడో తెలియదు. లేదా అక్కడ గాజు పెంకు ఉంటుంది అనుకోండి, సీసా బద్దలుగా, ఎవడన్నా కుర్రాడు అక్కడ నుంచుంటే వాడిని గుచ్చేసి పారిపోతాడు. మనకు అది వాడు క్లియర్గా తెలుస్తాడు. అరుగు మీద నుంచుని ఉంటాడు, పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఓ కుర్రాడు ఇక్కడికి వస్తే అరుగు మీద కిందికి తోసి పారిపోతాడు. వాడికి ఆడుకుంటూ ఉంటూ ఉండదు. అంటే you will understand a sick child away from other child. Irrespective of age, you can understand a sick fellow away from others. తెలుస్తుంది క్లియర్గా. పిల్లాడు కాబట్టి అలా చేస్తున్నాడని కోయటానికి వీల్లేదు, మిగతా పిల్లలు చేయరు, దర్జాగా ఆడుకుంటారు. A healthy child has a healthy disposition to play. చెప్పు, ఏం చేస్తాడు?
చంపుదాం చంపుదాం చంపుదాం.
చంపుదాం.
మంగళ షాప్కి వస్తే అంటే బార్బరు సేవ చేస్తారు.
Here Hepar sulph and Natrum sulph. They don't have the irritability of the other three drugs, but they have the impulses. Suddenly, the barber, when he is shaving, he feels like cutting the throat suddenly. With great difficulty, he resists the idea, he wonders why he feels. ఈ రెండు వాళ్ళు ఏం మంచి హెపార్ సల్ఫ్ ఒకటి, నేట్రమ్ సల్ఫ్ ఒకటి, రెండింటికి ఉంది ఆ రోగం. గడ్డం చేస్తూ గొంతు దాకా వచ్చేటప్పటికి ఇక్కడ ఈ మెరకే తీసేస్తే అనిపిస్తుంది వాడికి. So you keep these drugs within brackets to compare.